నిజంగా ప్రభుత్వాలు పోలవరం నిర్వాసితులతోటి ఎంత ప్రమాదకరమైన గేమ్ ఆడాయో తాజాగా పార్లమెంటు స్టాండింగ్ కమిటీ నివేదిక, ఆ నివేదికల అంశాలను కనుక చూస్తే మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది. సీరియస్లీ, పోలవరం నిర్వాసితులను ప్రభుత్వాలు ముంచేశాయని, ఉద్దేశపూర్వకంగా ప్రాజెక్టులో నీటిని నిల్వ చేసి నిర్వాసితులను ముంపుకు గురి చేశాయని, సహజ న్యాయ సూత్రాల ప్రకారం ఏదైనా ప్రాజెక్టు నిర్మించాలంటే దానికి భూములిచ్చిన నిర్వాసితులకు తొలి ప్రాధాన్యతగా పునరావాసం, పునర్నిర్మాణం చేపట్టి ఆ తర్వాత ప్రాజెక్టు నిర్మించాలని, నిజమే కదా, నిర్మించాలని. కానీ పోలవరంలో ముందు ప్రాజెక్టు నిర్మించారని, పునరావాసాన్ని నిర్లక్ష్యం చేశారని గ్రామీణాభివృద్ధి శాఖ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ పేర్కొందట. ఈ మేరకు రూపొందించిన నివేదిక పార్లమెంటుకు సమర్పించారు. దిగ్భ్రాంతి కలిగించే విషయాలు ఏంటంటే, R&B చట్టం 37, 38 ప్రకారం నిర్వాసితులకు అన్ని సదుపాయాలు కల్పించి తరలించాల్సి ఉంది. తాగునీరు, డ్రైనేజీ, పాఠశాలలు, ఆసుపత్రులు వంటి సౌకర్యాలు కల్పించకముందే నిర్వాసితులను బలవంతంగా భయపెట్టి తరలించారని నివేదికలో ఉందట. అలాగే అన్ని సదుపాయాలు లేకుండా భూములు తీసుకోకూడదని ఉన్నా భూములు లాగేసుకున్నారని, ఇప్పటికైనా వివరాలను ఆన్లైన్లో పెట్టాలి అని ఆ నివేదిక సిఫారసు చేసింది. మొత్తం నిర్వాసితుల సంఖ్య 1,06,660 ఉంటే అందులో 56,504 కుటుంబాలు గిరిజనులవేనని కమిటీ ప్రత్యేకంగా ప్రస్తావించింది. పాపం ఈ నివేదికలో అనేక విస్తుగొలిపే విషయాలున్నాయట. పునరావాసం అమల్లో తీవ్ర లోపాలున్నాయని, 2024 నవంబర్ నాటికి పోలవరం ప్రాజెక్టు పనులు మొత్తంగా 53.47%, అందులో హెడ్ వర్క్స్ 74.27%, ప్రధాన డ్యాం పనులు 75.6% పూర్తి అయ్యాయని ఆ నివేదిక పేర్కొందట. అయితే భూసేకరణ, పునరావాసం పనులు 22.66% పూర్తయ్యాయని, ప్రాజెక్టు నిర్మాణం చివరి దశకు చేరుకుంటున్న సమయంలో నిర్వాసితులకు న్యాయం చేయడంలో ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారని ప్రభుత్వాన్ని పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ప్రశ్నించిందట. నిర్వాసితుల గుర్తింపులో కూడా అన్యాయమట. 2024 నాటికే ప్రధాన డ్యాం పనులు 75.60 పూర్తి అయిపోయాయట. హెడ్ వర్క్స్ 74.27% పూర్తి అయ్యాయట. మొత్తం ప్రాజెక్టు పనులు 53.47% పూర్తి అయ్యాయట. దాదాపు ప్రాజెక్ట్ నిర్మాణం చివరి దశకు చేరుకుందట అప్పటికి.
కానీ నిర్వాసితులను మాత్రం గాలికి వదిలేస్తుంది. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఇది ఒక జాతీయ ప్రాజెక్టు, కానీ నిర్వాసితుల పునరావాసం మా పని కాదు అంటారట కేంద్రం. కనీసం బుద్ధున్నట్టు ఎవరన్నా అట్లా అంటారా? ప్రాజెక్ట్ అంటే మెయిన్ పునరావాసం పునర్నిర్మాణమే కదా కీలకం. దాన్ని గాలికి వదిలేసి మేము మాత్రం డ్యామ్ కడతాం, మీరు ఎట్లనో పోండి అంటారా? ఎలాంటి ప్రభుత్వాలు, ఎలాంటి పాలకులు. పాపం చాలామంది గిరిజనులేనంట. వాళ్ళ వాయిస్ ఎటు ఏం రీచ్ అవుతుందిలే. కార్పొరేట్ల వాయిస్ అయితే రకరకాలుగా రీసౌండ్ ఇస్తుంది, గిరిజనుల వాయిస్ ఏం రీసౌండ్ ఇస్తుంది పాపం.